శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hasya pillani. ఈరోజు వ్లాగ్ అయితే వినాయకుడు. మా తమ్ముడికి స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారట. కానీ మా తమ్ముడు చిన్నవాడు కదా, ఎలా చేయాలి? సో మా మమ్మీ చేస్తుంది. వినాయకుడు చేయడానికి ప్రాసెస్ కావాలి కదా, మరి ఎలా ప్రాసెస్ చెప్తాను. దానికన్నా ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Let's go.
ముందుగా మనం పిండి రెడీ చేసుకోవాలి. దానికోసం మనం 2 బౌల్స్ తీసుకొని గోధుమ పిండి, బియ్యం పిండి తీసుకొని ఆ రెండు పిండిలు ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకోవాలి బాగా. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి చూపిస్తాం, అక్కడ కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనకి ఎలా కావాలంటే ఇట్లా చపాతీ పిండిలాగా కావాలి. చూడండి అక్కడ చూపిస్తున్నాం చూడండి. అక్కడ చపాతీ పిండిలాగా అయ్యాక కొన్ని పెద్ద లడ్డూలు, కొన్ని చిన్న లడ్డూలు చేసుకోవాలి. తర్వాత మనకి పీట కావాలి, ఎందుకంటే గణేశుడు కూర్చోవడానికి, గణేశుడు కూర్చుంటాడు కాబట్టి పీట కావాలి. ఒక పెద్ద లడ్డు తీసుకొని పీటలాగా చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద లడ్డు తీసుకొని స్టమక్ వచ్చేసి అటు వెనకకి పెట్టుకోవాలి. చూడండి చూపిస్తున్నాం, అక్కడ వెనకకి పెట్టుకోవాలి. చూడండి ఎంత చాలా బాగా వస్తుందో. ఎందుకంటే మనకి లెగ్స్కి గ్యాప్ కావాలి కదా, అందుకనే. తర్వాత హెడ్ పెట్టుకోవాలి. చూడండి చాలా బాగా వస్తుంది. స్టమక్ కన్నా కొంచెం హెడ్ చిన్నగా ఉండాలి. తర్వాత తాలికల్లాగా 4 చేసుకోవాలి, ఎందుకంటే 2 లెగ్స్కి 2 హ్యాండ్స్కి. ఇప్పుడు ఒక లెగ్ తీసుకోవాలి తాలికల్లాగా. అప్పుడప్పుడు వాటర్ అంటిస్తూ అంటకపోతే లెగ్స్ ఏవైనా అంటచ్చు. చూడండి ఇప్పుడు ఎలా చేస్తున్నామో, క్యూట్ వస్తారు కావచ్చు మాకు తెలిసి. మీరు ఎట్లా అనుకుంటున్నారో కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఒక లెగ్ ముందుకు రావాలి, ఇంకొక లెగ్ అనేసి కొంచెం చిన్నగా రావాలి. తర్వాత హ్యాండ్స్. ఫ్రెండ్స్, వినాయకుడు రెడీ కాకముందే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు హ్యాండ్స్ ఒకటి ఆశీర్వదించినట్టు పెట్టాలి, ఇంకొకటి మాకు ఇట్లా అంటకపోతే ఇట్లా వాటర్ పెట్టాలి, ఇంకొకటి వచ్చేసి ఇలా లడ్డు లాగా పెట్టేసేయాలి. చూడండి మేము ఎలా పెడుతున్నాము, దాంట్లో లడ్డు పెట్టుకోవచ్చు. సో that's why అందుకని చూడండి ఎంత ముద్దుగా వస్తుందో గణపతి, అసలు మేము ఊహించలేము వస్తుంది కావచ్చు అని. చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ చూపిస్తాను ఏం చేయాలో, ఓకేనా?
స్టమక్ అయితే లడ్డుగా ఉంది. మన బుజ్జి వినాయకుడు ఎలా వస్తాడో చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి తొండం. మనం ఇది ఇంకా తాలికలాగానే చేసుకోవాలి, కానీ కొంచెం లాస్ట్ కట్ చేసి ఇట్లా సన్నగా చేసుకొని రౌండ్ చేయాలి. చూడండి అక్కడ ఎలా చేస్తున్నామో. మనకి ఐస్ మధ్యలో తొండం ఉండాలి. ఇలా ఇలా కొంచెం ఇలా ఇలా అనుకోవాలి. చూడండి ఇలాను చూడండి మంచిగా రావాలి. చూడండి ఎంత బాగా వస్తుందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న లడ్డు చేతిలో. మనకి వినాయకుడు అన్నంగా లడ్డు ఉండొద్దా అండి? లడ్డు అయితే ఉండాలి కాబట్టి మేమైతే లడ్డు పెట్టేసాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చెవులు. చూడండి చెవులు ఎలా వస్తాయో. మీరు అక్కడ ఏమైనా డెకరేషన్ ఇలా ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. మేమైతే పెట్టుకుంటాము, ఓకేనా ఫ్రెండ్స్? వినాయకుడు అనగానే చెవులు గుర్తుకొస్తుంది, తొండం గుర్తుకొస్తుంది కదా. చూడండి చెవులు పెట్టంగానే ఎంత బాగా లుక్ వచ్చిందో చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. చూడండి ఎంత క్యూట్గా వచ్చిందో చూడండి. మా మమ్మ అయితే స్కూల్కి పంపించద్దని అనుకుంటుంది, కానీ ఏం చేస్తాం, పంపించాలి. చెవులు చూడండి ఎంత బాగా వస్తుంది, ఎంత ముద్దుగా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాడు వినాయకుడు. అసలుకి ఇంత క్యూట్గా ఉన్నాడంటే అంత క్యూట్గా ఉన్నాడు. ఐస్ అవి పెట్టకముందే. ఇప్పుడు వచ్చేసి మేము ఐస్ పెడుతున్నాం. మేము ఐస్ వచ్చేసి మిరియాలతో పెడుతున్నాం. మీరు లవంగాలతోని, ఆవాలతోని, మిరియాలతోని పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. చూడండి ఐస్ పెట్టాక ఎంత క్యూట్గా వచ్చిండో. ఇంకా చూడండి ఎంత ముద్దుగా వచ్చిండు. నాకైతే ఎంత బాగా నచ్చిందో అంత బాగా నచ్చిండు. ఇప్పుడు కిరీటం చేసుకుందామా ఫ్రెండ్స్? మేమైతే ఎలా చేస్తున్నామంటే ఇలా రౌండ్గా చేసి ఒకటి ఫస్ట్ లేయర్ ఏమో పెద్దగా రావాలి, సెకండ్ లేయర్ ఏమో చిన్నగా రావాలి, థర్డ్ లేయర్ ఏమో ఇంకొంచెం చిన్నగా రావాలి. చూడండి మేము ఎలా చేస్తాం స్టెప్ బై స్టెప్, ఇలా ఫస్ట్ సెకండ్ థర్డ్ అలా. చూడండి ఎంత చాలా బాగా వస్తుందో చూడండి మీరే. పైన ఏమంటే పెట్టుకోమంటారా కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఎంత ముద్దాడుతున్నాడో గణేశుడు, నాకైతే చాలా చాలా బాగా నచ్చాడు. చూడండి ఫస్ట్ టైం చేస్తున్నాం మేమైతే, ఎంత బాగా నచ్చిండో నాకు అంత బాగా నచ్చింది. చూడండి మీరే చూడండి ఎంత చాలా బాగా ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి ఇదైతే జంజం అంటారట ఫ్రెండ్స్, నాకైతే తెలియదు, మా మమ్మీ ఇప్పుడే చెప్పింది వినాయకుడు వేసుకుంటారట అని. చూడండి ఇంత చాలా బాగా వచ్చిండో. ఇంకొకటి ఏదో మిస్ అవుతుంది అనిపించింది నాకైతే. చూడండి ఏం మిస్ అవుతుందో కామెంట్లో చెప్పండి, ఓకేనా?
చూడండి, చూద్దామా ఏం మిస్ అవుతుందో. ఓకేనా? మీరైతే తర్వాత చూడండి. మా మమ్మీ అయితే కుంకుమతోని బొట్లు పెడుతుంది. 3 నామాలు దేవుడికి ఉంటుంది కాబట్టి 3 నామాలు పెట్టేస్తుంది. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో ఇప్పుడైతే ఇంకా నామాలు పెట్టాక చూడండి. నెక్స్ట్ తొండం డెకరేషన్ కోసం చూడండి, అక్కడ కూడా కుంకుమ పెట్టేసింది. చూడండి, చేతిలో కూడా పెట్టేసింది ఇలా. చూడండి ఎంత ముద్దాడుతున్నాడో. నాకైతే చాలా చాలా నచ్చాడు దేవుడైతే. నెక్స్ట్ వచ్చేసి మేము చెప్పాను చూడండి, ఇయర్స్కి ఏమైనా పెట్టుకోవచ్చని. చూడండి ఏం పెడుతుందా మా మమ్మీ, కుంకుమ పెడుతుంది. మీరు ఇలా లైన్స్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఇలా మేము పెడతాం. నెక్స్ట్ వచ్చేసి మనం డాట్స్ పెట్టుకుంటున్నాం. మేమైతే కిరీటంకి అయితే డాట్స్ పెట్టబోతున్నాం, ఎందుకంటే డెకరేషన్కి. చూడండి మా బుజ్జి వినాయకుడు, బొజ్జ వినాయకుడు రెడీ అయిపోతున్నాడు. ఇంకొక 2-3 మినిట్స్లో రెడీ అయిపోతాడు. చూడండి అప్పుడు ఎంత బాగుంటాడో, ఎట్లా ఉంటాడో చూడండి. ఇప్పుడు ఎంత ముద్దాడుతున్నాడో చూడండి. మా మమ్మ వచ్చేసి ఇప్పుడైతే ర్యాట్ చేస్తుంది. చూడండి ర్యాట్ ఎలా వస్తుందో. చాలామందికి ర్యాట్ చేయడం రాదు, కానీ చూద్దాం ఎలా వస్తుందో. ఓకేనా ఫ్రెండ్స్? కానీ వినాయకుడు అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాడు ఫ్రెండ్స్. ఎంత మంచి వచ్చిండో ఎవరికి తెలియదు, తర్వాత చూస్తారు కదా మీరే. చూడండి ఎంత ముద్దుగా వచ్చాడు. నాకైతే చాలా బాగా నచ్చాడు. మా మమ్మీ అయితే ఇప్పుడు ర్యాట్కి ఐస్ పెట్టింది, ఇప్పుడైతే ఇయర్స్ పెడుతుంది, చెవులు. చూడండి మీరు ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. వినాయకుడు అనగానే ర్యాట్ గుర్తుకొస్తుంది కదా, వినాయకుడికి ర్యాట్ వాహనం. సో ర్యాట్ అయితే తయారైపోయింది. చూడండి ఎలా ఉండదో చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనకు వినాయకుడు అనగానే చిన్న చిన్న ఉండ్రాలు గుర్తుకొస్తాయి, తింటారు కదా వినాయకుడు ఎక్కువ ఉండ్రాలు. సో ఉండ్రాలు అయితే పెట్టేస్తున్నాం చూడండి. ఎందుకంటే వినాయకుడు ఎక్కువ ఇష్టమైంది ఉండ్రాలు వినాయకుడికి. చూడండి ఇదండి. ఏం మిస్ అవుతుందో ఒకసారి కామెంట్ బాక్స్లో పెట్టారా చూడండి, ఏం చెప్తాం ఏంటిదో. కిరీటంకి డెకరేషన్ లాగా ఏదైనా పెడితే చాలా బాగుంటుందని చెప్పాను కదా. చూడండి మా మమ్మ అయితే పెట్టేసింది. చూడండి పూసలాగా. చూడండి ఏదో మిస్ అయిందని కామెంట్లో పెట్టమన్నా కదా, ఇదేనండి దంతాలు. చూడండి పెట్టేస్తున్నాము మేము. మీరు గెస్ట్ చేస్తే ఎస్ అని పెట్టండి కామెంట్లో. గెస్ చేయకపోతే నో అని పెట్టండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో వినాయకుడు. నాకైతే చాలా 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 నచ్చాడు. చూడండి లాస్ట్ చూడండి ఎంత బాగా వచ్చాడు. మీరు మట్టితో కూడా ఇలా చేసుకోవచ్చు. మేమైతే పిండితో చేసేసాం. చూడండి ఫైనల్ లుక్ అండి ఇదైతే. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. చూడండి ఎంత బాగా వచ్చాడు.
నేనైతే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Like, share, subscribe.